హాజీపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. శనివారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోటరవి మాట్లాడుతూ గత ఏడాది కడెం ప్రాజెక్టు వరద ప్రభావంతో ప్రాజెక్టు గేట్లు మొరాయించడంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరమ్మతులు చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మంచిర్యాల, ఖానాపూర్ ఎమ్మెల్యేలు కొక్కిరాల ప్రేమ్సాగర్రావు, వెడ్మ బొజ్జాలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి ప్రాజెక్టు గేట్ల మరమ్మతులు పూర్తయ్యేలా కృషి చేశారన్నారు. ఆదివారం నుండి రైతులకి వానాకాలం సాగు కొరకు నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. గూడెం ఎత్తిపోతల పథకం ఉన్నప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే దివాకర్ హయాంలో పైపులు చెడిపోయి పంట పొలాలు ఎండిపోయాయని, ప్రేమ్సాగర్ రావు ఎమ్మెల్యేగా గెలుపొందిన వెంటనే పైపుల మరమ్మతు చేసి సాగునీరు అందిస్తున్నారని కొనియాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 9 ఏళ్లు అధికారంలో ఉన్నా కూడా రైతుల్ని పట్టించుకోలేదని విమర్శించారు. రైతులు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందని కొనియాడారు. ప్రభుత్వం పైన ఇక మీదట అవాంఛనీయ ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. హాజీపూర్ మండలంలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కృషి చేస్తున్నాడని తెలిపారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇచ్చిన హామీల్ని కట్టుబడి ఉన్నాడని, నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నిరంతరం కష్టపడుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు మాధవరపు రాజేశ్వరరావు, కర్ణమామిడి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కోట సత్తయ్య, ఎంపీటీసీ డేగబాపు, మాజీ సర్పంచ్ కొట్టె మహేందర్, నాయకులు పుస్కూరి శ్రీనివాసరావు, ఒడ్డే శ్రీనివాస్, మల్యాల రాజ్ కుమార్, అల్లం నాగయ్య, ఆయని రామచంద్రరావు, చాపిడి బానేష్, మల్యాల రాజేశం, బొడ్డు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గత సంవత్సర వర్షాకాల సమయంలో కడెం నీటి ప్రవాహం వల్ల కడెం గేట్లు మొరాయించడం జరిగిందో, ఆ గత ప్రభుత్వం ఆ కడెం ప్రాజెక్టును పట్టించుకోకుండా ఉండడమే కాకుండా ఆ మరమ్మతులు కూడా మినిమం చేయించలేదు. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే కడెం ప్రాజెక్టు మళ్ళీ ఈ వర్షాకాలంలో వరదల వల్ల ముప్పుకు గురైతే ఇక్కడ ఉన్న ప్రజలకు కానివ్వండి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము అన్ని జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పగానే వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించి వెంటనే హుటాహుటిన కడెం మరమ్మతులు చేపట్టాలి, వర్షాకాలంలోని అందుబాటులోకి తీసుకురావాలి, ఖచ్చితంగా కడెం ప్రాజెక్టుని వర్షాకాలంలోపే ఆ ప్రాజెక్టు రిపేర్ చేసి ఎంత కెపాసిటీ అయితే ఉందో ఆ స్టోరేజ్ని తట్టుకునే విధంగా తయారు చేయాలని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు అధికారులు వెంటనే దాన్ని మరమ్మతులు చేసి ఈ రోజు దాన్ని పూర్తి సన్నద్ధంగా ఎంత వాటర్ వచ్చినా కూడా దాన్ని స్టోరేజ్ లో నిల్వ ఉండేటట్టుగా గేట్లు పైకెత్తే విధంగా తయారు చేయడం జరిగింది. రేపు కడెం ప్రాజెక్టు యొక్క నీటిని విడుదల చేయడం జరుగుతుంది.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఉండే ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి మరోసారి నిరూపితమైంది. అంతేకాకుండా ఆ కడెం ప్రాజెక్ట్ అనేది అక్కడ ఖానాపూర్ నియోజకవర్గంలోని కొన్ని మండలాలకు, మంచిర్యాల నియోజకవర్గంలోని దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలాలకు జీవనాధారంగా ఉండేది. గూడెం ఎత్తిపోతల పథకం ఉన్నప్పటికీ కూడా గత 9.5 సంవత్సరాలు స్థానిక ఎమ్మెల్యే చాతగానితనం వల్ల ఎప్పుడు గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా వాటర్ రైతులకు విడుదల చేసినా కూడా పైపులు పగిలిపోయి పంట పొలాలు ఎండిపోయిన పరిస్థితి ఉంది. కానీ ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన 2 నెలల్లోపే ఆ పైపు లైన్లను మరమ్మతులు చేపించి నీటిని విడుదల చేపించి ఈ హాజీపూర్ మండలం వరకు కూడా నీటిని ఇప్పించి ఒక్క ఎకరం పొలం కూడా ఎండిపోకుండా ప్రతి చివరి ఆయకట్ట వరకు నీటి అందించిన గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు కానివ్వండి, గెలిచిన వెంటనే రైతుల అవసరాలను తీర్చి రైతుల గురించి కష్టాలను గుర్తించి ముందే రైతులు ఎలాంటి అవస్థలు పడకుండా ముందు చూపుతో పనిచేస్తున్న వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. గత ప్రభుత్వం 9.5 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా ఏ రోజు రైతులను కానివ్వండి, బడుగు బలహీన వర్గాలను కానివ్వండి పట్టించుకోరు. కానీ ముందు చూపుతో అడుగులేస్తున్న ఈ ప్రభుత్వంపై 6 నెలలు కూడా అయితలేదు అధికారంలోకి వచ్చి ఈ రోజు మీరు ప్రజలను మభ్యపెట్టింది కాకుండా ఈ రోజు ప్రజలను మోసం చేసే విధంగా మీరు ఏ విధంగా అయితే 9.5 సంవత్సరాలు ప్రజలను మభ్యపెడుతూ మీ మంత్రులు నిర్వహించిన శాఖలలో అన్ని అవకతవకలు ఉన్నప్పటికీ కూడా ఈ మంత్రులు ఖచ్చితంగా మేము ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో దాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేస్తున్నా కూడా రైతు బంధు ఇవ్వట్లేదని మాట్లాడారు, రైతు రుణమాఫీ చేయట్లేదని మాట్లాడారు. రైతు బంధు ఇవ్వడం జరిగింది. రైతు రుణమాఫీ కూడా గత 3 రోజుల క్రితం మన ముఖ్యమంత్రి గారు స్టేట్ మొత్తం 31,000 కోట్లతోటి 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగా 3 రోజుల క్రితం లక్ష లోపు ఉన్న వారికి రుణమాఫీ చేయడం జరిగింది. మళ్ళీ లక్ష లోపు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి నిరూపించుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ రైతు ప్రభుత్వం. మీరు ఏదైతే 9.5 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినప్పుడు రుణమాఫీ చేస్తా అని చెప్పి దశల వారీగా చేస్తే 25,000 అది ఇంట్రెస్ట్కే పోయింది. కానీ ఏకదాటిగా ఒకే కాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రోజే ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి రైతాంగాన్ని ఆదుకున్న గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా 2008లో దేశవ్యాప్తంగా 71,000 కోట్లతోటి దేశవ్యాప్తంగా రుణమాఫీ చేసిన గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు 2024 కూడా 2 లక్షల లోపు రుణమాఫీ చేసి ఇచ్చిన మాటను ఖచ్చితంగా మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. కానీ మీరు ఏదైతే మాటలు ఈ ప్రభుత్వం మీద అవాంఛిత ఆరోపణలు చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తారు, ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. మీరు 9.5 సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాక నిలబెట్టుకోకుండా మాయ మాటలతో ప్రభుత్వాన్ని మీరు 9.5 సంవత్సరాలు మభ్య పెట్టినందుకు మీకు తగిన శాస్తి చెప్పి 39 మంది ఎమ్మెల్యేలు ఇస్తే ఈ రోజు ఎమ్మెల్యేలను కాపాడుకోని పరిస్థితి మీది. అలాంటిది మీరు ప్రజలకు ఎలాంటి న్యాయం చేస్తారని ప్రజలు అనుకుంటున్నారు. మీరు రోజు ప్రెస్ ముందుకు వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా ముందు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినంత మాత్రాన 9.5 సంవత్సరాలు మీ మాయ మాటలు నమ్మింది చాలు అని చెప్పి ప్రజలు కనీసం మిమ్మల్ని టీవీల మీద చూడడానికి కూడా ఇష్టపడట్లేరు. దీన్ని గమనించండి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల వెన్నంటే ఉండి రైతుల అవసరాలు గుర్తించి రైతుల కోసం పోరాడే ప్రభుత్వం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు న్యాయం చేస్తుంది, రైతుల పక్షాన నిలబడుతుంది. ఖచ్చితంగా చివరి ఆయకట్ట వరకు నీళ్లు అందించే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఉన్న ప్రేమ్ సాగర్ రావు గారు మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా కూడా ఖచ్చితంగా ప్రజలకు ఎలాంటి మాటలు ఇచ్చారో, ఈ నియోజకవర్గంలో ప్రేమ్ సాగర్ రావు గారు ఏ మాటతోటి అధికారం తన ఎమ్మెల్యేగా గెలిచినారో, ప్రజల కోసం గెలిచిన ప్రతి ఒక్క తర్వాత రోజు నుండే ప్రజల కోసం కష్టపడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్న గొప్ప వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. అలాంటి వ్యక్తిని మీరు విమర్శిస్తే ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ తెలియజేస్తున్నాను.
ఈరోజు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి మరియు ఖానాపూర్ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియాలి. ప్రేమ్సాగర్ రావు ముందు చూపుతో రైతులకు ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతో ఇంత గతంలో కొంతమంది నష్టం జరిగినాక నష్టం పూడ్చేది. ప్రేమ్సాగర్ రావు మాత్రం నష్టం జరగక ముందే దాన్ని ఎలా పూడ్చాలి, దాన్ని ఎలా చేయాలి అనే ముందు చూపుతోటి దీన్ని సక్రమంగా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కడెం నుంచి కెనల్ వాటర్ ఇప్పుడు చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావడానికి పంపించడం జరుగుతుంది. దానికి కృషి చేసిన ప్రేమ్సాగర్ రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము హాజీపూర్ మండలం తరఫున. ఎందుకంటే హాజీపూర్ మండలం చివరి ఆయకట్టు కాబట్టి చివరి ఆయకట్టు కూడా 3 పంటలు నీళ్లు ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాటను నిలబెట్టుకున్న ప్రేమ్సాగర్ రావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనము కడెం నీళ్లు వదులుకోవడం అనేది జూలై 20 లోపు అనేది ఎప్పుడు జరగలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై 20 రోజు ఈరోజు కడెం నిండకుండా నీళ్లు వదులుతుందంటే మనం గుర్తించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉన్నది, ప్రేమ్ సాగర్ రావు గారు ఎంత చిత్తశుద్ధి ఉన్నారో మనం గమనించాలి. నిజంగా అలాంటి వ్యక్తిని ఎన్నుకోవడం ఈ హాజీపూర్ మండల ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఇట్లాంటి వ్యక్తికి హాజీపూర్ మండల ఎల్లకాలంలో వారికి వెన్నంటి ఉంటారు ఇక్కడ ప్రజలు. ఇంకా ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ అని చెప్పేసి వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా మాఫీ చేయలేదు ఒక్కొక్క రైతు తీసుకుంటే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటేసారి రుణమాఫీ చేసినా కానీ వాళ్ళు మొత్తం ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అంటున్నారు. అయ్యా, మీరు 2018 మీరు ఏవైతే చేశారో మీరు ఒక్క పథకం కూడా అమలు పరచలేదు. ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇవ్వలేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేయలేదు. దళిత బంధు అన్నారు, ఏ ఒక్కరికి దళిత బంధు ఇవ్వలేదు. కనుక మీరు చేసిన బూటకాలు విడిచిపెట్టి ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శించడం ఎంతవరకు సరికాదు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం బలుగు బలహీన వర్గాల కొరకు ఎంత ఆలోచిస్తుందో అర్థమవుతుంది. అలా విధంగానే ప్రేమ్ సాగర్ గారు అహర్నిశలు ఇక్కడ రైతులకు ఏం కావాలి, ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కటి కూడా చేసి ఇవాళ వారు ఒకటే మాట ఇస్తున్నారు, ఏ రోజైనా ఎట్లయిన పరిస్థితుల్లోనైనా నీళ్ళు ఇచ్చేందుకు ఇక్కడ 3 పంటలు అయితే 3 పంటలు వేసేందుకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మొన్న ఎండాకాలం లాస్ట్ ఇయర్ నీరు ఎంతో తగ్గిపోయినా కానీ ప్రేమ్ సాగర్ రావు గారు స్పెషల్ ఇంట్రెస్ట్గా మోటార్లు కడ వరకు ఎండిపోకుండా ఇచ్చి నీళ్ళు ఇచ్చిన కనుక ప్రేమ్ సాగర్ రావు కనుక వారికి మేము ఎప్పుడు కండు ఉంటామని తెలియజేస్తున్నాం.